Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
మరొకసారి అందరికీ ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి వచ్చిన మీకు అందరికీ కూడా మరి ఆహ్వానం పలుకుతా ఉన్నాం. మనం ఒక కొత్త టాపిక్ నేర్చుకోబోతా ఉన్నాం, అదేంటంటే హెల్త్. సో మనకి తయారు చేసినటువంటి పాలసీ సింగరేణి కాలేజీలో ఏంటంటే occupational health and safety policy అంటారు. అంటే మనం చేసేటువంటి పనికి సంబంధించినటువంటి హజార్డ్స్ ఉంటాయి, అంతేకాకుండా దానికి సంబంధించిన సేఫ్టీ ఉంటుంది, అంతేకాకుండా మనం చేసేటువంటి పని ఏదైతే ఉందో అది మన హెల్త్ మీద కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే అంతకుముందు సేఫ్టీ అనేవాళ్ళు, తర్వాత occupation, occupational safety and health అనేది సిస్టమ్ అనేది ఇప్పుడు ఇంటర్నేషనల్గా డివైడ్ చేశారు. ఓహెచ్ఎస్ పాలసీ అంటారు దాన్ని. సో ఎస్హెచ్ఎంఎస్ అని కూడా అంటారు, safety health and management system అని కూడా అంటారు దాన్ని. సో ఇక్కడ చూస్తే హెల్త్ is wealth. మీకు అందరికీ తెలుసు, మీరు కంపెనీలో అపాయింట్మెంట్ అయ్యేటప్పుడు అందరికీ మెడికల్ ఎగ్జామ్ చేశారు చేశారండి అందరికీ? దాన్ని ఏమంటారు? ఇనీషియల్ మెడికల్ ఎగ్జామినేషన్ అంటారు. అంటే మీరు గనుల్లో పనిచేయడానికి తగిన సామర్థ్యం కలిగి ఉన్నారా అనేది నిర్ధారించడానికి. ఒకవేళ ఐస్ ఏమన్నా ప్రాబ్లం ఉంటే మిమ్మల్ని ఫిట్ చేయరు. ఇంకా మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే గనుల్లో పనిచేయడానికి వీల్లేదు. జనరల్గా అన్నిటికీ కావాల్సిన ఫిట్నెస్ ఉండాలి. ఈవెన్ మీరు డ్రైవింగ్ చేయాలన్నా కానీ ఫిట్నెస్ ఉండాలి. సో ఇలాగా మీకు కంపెనీలో రాగానే మీకు ఏం చేశారు? ఇనీషియల్ మెడికల్ ఎగ్జామినేషన్ చేశారు. దాని తర్వాత మరి రెగ్యులేషన్స్ ప్రకారంగా, రూల్స్ ప్రకారంగా మారుతున్నటువంటి చట్టాలకు అనుగుణంగా ఇంతకుముందు ఇనీషియల్ మెడికల్ ఎగ్జామ్ చేసేవాళ్ళు, దాని తర్వాత పెద్దగా ఆరోగ్య పరీక్షలు ఏం చేసేవాళ్ళు కాదు. దాని తర్వాత చట్టాలు మార్పు మార్పులు వచ్చే కొద్దీ మనం పనిచేసేటువంటి పని స్థలాల్లో ఉన్నటువంటి రకరకాల కారకాల వల్ల ఒక వ్యక్తి డస్ట్లో పనిచేస్తూ ఉన్నాడు, డస్ట్లో పనిచేస్తే ఇమీడియట్గా చనిపోడు, కానీ కొన్ని రోజులు ఆ డస్ట్ మింగితే రెండు రకాలుగా డస్ట్ లోపలికి వెళ్తూ ఉంటుంది. రెండు రకాలుగా డస్ట్. ఒకటేంటంటే మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు చుట్టుపక్కల ఉన్న డస్ట్ మనకు తెలియకుండానే నోట్లోంచి వెళ్ళిపోతూ ఉంటుంది లోపలికి, శరీరంలోకి. ఇంకొక విధానంలో చూస్తే మన ముక్కులోంచి ఇన్హలేషన్ అంటాం, ఇంజెషన్ అండ్ ఇన్హలేషన్. ఇంజెషన్ అంటే మింగడము, ఇన్హలేషన్ అంటే వెళ్ళడం. సో ఆ డస్ట్ మెల్లగా వెళ్ళి వెళ్ళి మన లంగ్స్లో డిపాజిట్ అయ్యి ఆ లంగ్స్ యొక్క కెపాసిటీ, మన ఊపిరితిత్తుల యొక్క కెపాసిటీ కోల్పోతుంది. మీకు బెస్ట్గా మంచిగా అర్థం కావాలంటే ఒక స్పాంజ్ తీసుకుంటే నీళ్ళల్లో మీరు స్పాంజ్ని పెడితే స్పాంజ్ నీళ్ళని ఏం చేస్తుంది? పీల్చుకుంటుంది. మళ్ళీ నీళ్ళలోంచి తీసి ఆ స్పాంజ్ని గట్టిగా నొక్కితే అందులో నీళ్లు మళ్ళీ వచ్చేస్తాయి, మళ్ళీ దాని ఒరిజినల్ షేప్ వచ్చేస్తుంది. అట్లా ఉంటాయి మన మన ఊపిరితిత్తులు.
సో అదే స్పాంజ్ని మీరు సిమెంట్ కలిపిన నీళ్ళల్లో పెడితే మరి పైకి తీసి ఎండబెట్టేస్తే మళ్ళీ నొక్కితే వస్తుందా? రాదు, అది గట్టిగా అయిపోతూ ఉంటుంది. మీరు ఇళ్లల్లో చూసినప్పుడు ఇల్లు రిపేర్ చేసేటప్పుడు, ఇల్లు కట్టించేటప్పుడు స్పాంజ్తో ఫినిషింగ్ చేస్తూ ఉంటారు. ఆ స్పాంజ్ని పక్కకు పడేస్తారు దాన్ని. సో మన లంగ్స్ కూడా బాగా డస్ట్ వస్తే అవి మైక్రానిక్ పార్టికల్స్ అంటారు, సబ్ మైక్రానిక్ పార్టికల్స్ అంటారు, నానో పార్టికల్స్ అంటారు. చాలా చిన్న చిన్నవి అవి మన లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ మన మన సిస్టంలో, మన బాడీలో చాలా డిఫెన్స్ మెకానిజమ్స్ ఉన్నాయి. ఒకవేళ చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నటువంటి డస్ట్, పెద్ద పెద్ద రేణువులు అయితే మన ముక్కులో ఉన్నటువంటి వెంట్రుకలను బట్టి, అక్కడ ఉన్నటువంటి యాక్షన్స్ని బట్టి అక్కడే ఆగిపోతాయి. ముక్కులో మ్యూకస్ ఉంటుంది, అక్కడే స్టక్ అయిపోతాయి. ఇంకా కొంచెం చిన్నవి ఇంకా లోపలికి వెళ్తాయి. లోపలికి వెళ్ళి ఈ త్రోట్ మధ్యలో ఆగుతాయి. ఆగినప్పుడు మనం గట్టిగా దగ్గినప్పుడు, ఉమ్మి వేసినప్పుడు అందులోంచి డస్ట్ వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు కూడా మైన్స్లో అప్పుడప్పుడు పైకెక్కి మొహం కడిగేటప్పుడు గట్టిగా మీరు దగ్గి ఊచేస్తే డస్ట్ వెళ్ళిపోతూ ఉంటుంది. సిఎస్పిలో పనిచేసేవాళ్ళు, ఎక్కడైనా పనిచేసేవాళ్ళు కదా. ఇంకా బాగా సాఫ్ట్గా ఉన్న పార్టికల్స్, సబ్ మైక్రానిక్ పార్టికల్స్ అంటారు, అవి లోపల ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోతాయి. ఆ గొట్టాల్లోకి వెళ్ళిపోయి మెల్లగా అవన్నీ కూడా అందులో డిపాజిట్ అయిపోయి లంగ్ కెపాసిటీ కోల్పోతూ ఉంటుంది అనమాట. డస్ట్ సంబంధించిన డస్ట్ రిలేటెడ్ డిసీజెస్ వస్తాయి. దాన్ని కోల్ మైనర్స్ న్యూమోకోనియోసిస్ అంటారు. అందుకనే ఆక్యుపేషనల్ హెల్త్ అండ్ హజార్డ్ కూడా ఒక హజార్డ్ అని చెప్పారు. అంటే మనం చేసేటువంటి పరిసరాల్లో బాగా శబ్దాలు ఉన్నాయనుకోండి, ఎయిటీ ఫైవ్ డెసిబుల్స్ కంటే ఎక్కువ శబ్దం ఉంటే మన చెవులు పనిచేయవు. Eighty five decibels warning level అనమాట. ఆ లెవెలే సేఫ్ లెవెల్. ఎయిటీ ఫైవ్ కంటే ఎక్కువ ఉంటే మీరు చూడొచ్చు, ఒక దగ్గర డీజే పెట్టారు. డీజే ఆ శబ్దానికి పెళ్లి కొడుకు మరి గుండె ఆగిపోయింది. మీరు న్యూస్ చూసే ఉంటారు కదా, న్యూస్ చాలా రోజుల క్రితం న్యూస్ వచ్చింది. పెళ్లి సంబంధం కాబట్టి పెళ్లిలో డీజే పెట్టారు. సో ఆయన తాళి కట్టకుండానే పాపం చచ్చిపోయాడు. కారణం ఏంటంటే శబ్దం, డీజే యొక్క నాయిస్. సో డీజే శబ్దం అంత మంచిది కాదు. ఒకవేళ హార్ట్ ప్రాబ్లం ఉన్నోళ్ళు ఉంటే హార్ట్ కూడా ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది, వైబ్రేట్ అవుతూ ఉంటుంది అది. సో వైబ్రేషన్స్, మీరు రకరకాల వైబ్రేషన్స్కి గురవుతూ ఉంటాం మనం. హ్యాండ్ ఆర్మ్ వైబ్రేషన్ అంటారు. ఒక డ్రిల్ మిషన్ పట్టుకొని మనం ఇలా చేస్తూ ఉంటే హ్యాండ్ వైబ్రేట్ అవుతుంది, ఆర్మ్ కూడా వైబ్రేట్ అవుతుంది. దీన్ని హ్యాండ్ ఆర్మ్ వైబ్రేషన్స్ అంటారు. దానివల్ల ఇక్కడ ఉన్నటువంటి నర్వ్స్ అన్ని అన్నిటికీ కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఎక్కువ రోజులు పనిచేస్తూ ఉంటాయి అదే పనిని. హోల్ బాడీ వైబ్రేషన్స్ అంటారు. ఒక డోజర్ ఉంది, డోజర్ మీద కూర్చొని నడుపుతూ ఉంటే మొత్తం బాడీ అంతా హోల్ బాడీ వైబ్రేషన్. మీరు జీపులో వెళ్తున్నారు అనుకోండి, జీపులో మీ హోల్ బాడీ వైబ్రేషన్ అవుతూ ఉంటుంది. సో రెండు రకాల వైబ్రేషన్స్ ఉన్నాయి, hand arm vibrations, whole body vibrations. So ఇట్లా రకరకాల ఇష్యూస్, హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఒకవేళ తక్కువ వెలుతురులో మీరు పనిచేస్తూ ఉన్నారు అనుకోండి, తక్కువ వెలుతురులో పనిచేస్తే కంటి మీద ఎఫెక్ట్ పడి కావచ్చు. బాగా చలి ప్రదేశాల్లో పనిచేస్తూ ఉన్నారు, దానివల్ల బాగా వేడి, టెంపరేచర్ బాగా ఉంది. జనరల్గా ఓపెన్ కాస్ట్ మైన్స్లో హై టెంపరేచర్ ఉంటా ఉంటుంది మే నెలలో. అప్పుడు ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇస్తూ ఉంటారు, మజ్జిగ ఇస్తూ ఉంటారు, చాలా ప్రికాషన్స్ తీసుకుంటూ ఉంటారు. మరి చెవులకి పైన వెనక అంతా కూడా ఒక క్లాత్ కట్టుకుంటూ ఉంటారు. ఇవన్నీ కారణం ఏంది? హెల్త్ని ప్రొటెక్ట్ చేసుకోవాలని. కాబట్టి మన Occupational health అనేది కూడా ఒక హజార్డ్. ఏమేమి ఉన్నాయి అందులో? డస్ట్ ఉంది, నాయిస్ ఉంది, వైబ్రేషన్స్ ఉన్నాయి, టెంపరేచర్ ఉన్నాయి. బాగా సరైనటువంటి మంచిగా పని స్థలాలు సరిగ్గా లేకపోతే కూడా బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తాయి. మనకు తెలుసు కోవిడ్ బయోలాజికల్ హజార్డ్. కోవిడ్ అనేది బయోలాజికల్ హజార్డ్. మన ఫుడ్ హ్యాండ్లింగ్ చేసేటప్పుడు ఫుడ్ కూడా జాగ్రత్తగా మనము మంచి ఫుడ్ తీసుకోవాలి. అందుకనే క్యాంటీన్లో పనిచేసే వాళ్ళకు కూడా ఎవ్రీ సిక్స్ మంత్స్కి మెడికల్ ఎగ్జామినేషన్ చేస్తారు. ఫుడ్ హ్యాండ్లర్స్ మెడికల్ టెస్ట్ అంటారు. అంటే వాళ్ళు ఆహారం తయారు చేసి మనకి ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏమైనా డిసీజెస్ ఉంటే మనకి కూడా కాంటాక్ట్ అవుతాయి కాబట్టి ఎవ్రీ సిక్స్ మంత్స్కి క్యాంటీన్లో పనిచేసే ఫుడ్ హ్యాండ్లర్స్కి మెడికల్ ఎగ్జామినేషన్ చేస్తారు. అంతేకాకుండా మరి డంపర్ ఆపరేటర్స్ ఉన్నారు, ఓపెన్ కాస్ట్లో పనిచేసే డ్రైవర్స్ ఉన్నారు. వాళ్ళు కళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. Sight is very important. సైట్ని test చేయడానికి మరి వాళ్ళకి టెస్ట్ ఉంది అనమాట. ఆ టెస్ట్ కూడా చేస్తూ ఉంటారు. ఎవ్రీ ఇయర్ వాళ్ళకి టెస్ట్ చేస్తూ ఉంటారు, మెడికల్ ఎగ్జామినేషన్ చేస్తూ ఉంటారు. సో ఇట్లా తర్వాత నలభై ఐదు సంవత్సరాల దాటిన ప్రతి ఒక్కరికి టెస్ట్ చేస్తూ ఉంటారు. స్త్రీలు కానీ పురుషులు కానీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటితే టూ అండ్ హాఫ్ ఇయర్స్ లేకపోతే త్రీ ఇయర్స్కి ఒకసారి పీరియాడికల్ మెడికల్ ఎగ్జామినేషన్ అంటారు, పిఎంఈ అంటారు దాన్ని, పీరియాడికల్ మెడికల్ ఎగ్జామినేషన్ అంటారు. నలభై ఐదు సంవత్సరాల లోపు మరి ఐదు సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. ఎందుకు? మనం చేసేటువంటి పని పరిసరాల ప్రాంతాల్లో మనము రకరకాల వాటికి గురి అవుతాము కాబట్టి, ఎక్స్పోజ్ అవుతాము కాబట్టి ఆ ఎక్స్పోజర్కి సంబంధించిన ఏమి రాకుండా మనము తీసుకోవాలి. Noise induced hearing loss, D G M S వాళ్ళు కొన్ని నోటిఫైడ్, గవర్నమెంట్ నోటిఫై చేసింది నోటిఫైడ్ డిసీజెస్ అని. అందులో హియరింగ్ది కూడా ఒక notified disease, noise induced hearing loss అంటారు దాన్ని. సో కోల్ మైనర్స్ న్యూమోకోనియోసిస్ అంటారు. సో ఇట్లా చాలా నోటిఫై చేశారు. దానికి సంబంధించిన కంపెన్సేషను, మరి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తారు, రిహాబిలిటేషన్ ప్రొసీజర్స్ ఉన్నాయి, కంపెన్సేషన్ ఉంది. ఇవన్నీ కూడా మరి పొందుపరచడం చట్టంలో జరిగింది. So health is very very important. Health అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు వచ్చినటువంటి కొత్త యువత మరి వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ చాలా జాగ్రత్తలు పాటించాలి. మనకందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం, హెల్త్ is wealth కదా, మనందరికీ తెలుసు, చిన్నప్పటి నుంచి చదువుకున్నాం. హెల్త్ is wealth, ఆరోగ్యమే మహాభాగ్యం. మరి ఆరోగ్యమే మహాభాగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? ఆరోగ్య జాగ్రత్తలు మనము పాటించాలి. ఒక చిన్న వీడియో చూపిస్తాను, ఈ వీడియో చూడండి, చాలా షార్ట్ అండ్ స్వీట్ వీడియో. ఈ వీడియోలో విషయాలు మీరు గమనిస్తే చాలా మరి విషయాలు మనకి తెలుస్తాయి.
హెల్తీగా ఉండడం అనేది కాస్ట్లీ, అన్హెల్తీగా ఉండడం అనేది చాలా కాస్ట్లీ. ఆరోగ్యంగా ఉండాలంటే ఖర్చు చాలా తక్కువ, ఆరోగ్యంగా ఉండాలంటే.
ఇంట్లో ఫుడ్ తినాలి, స్వచ్ఛమైన నీరు కొంచెం ఎక్కువగా తీసుకోవాలి, మంచిగా నిద్రపోవాలి, కొంచెం లేచి కొంచెం వ్యాయామం చేసుకుంటూ వెళ్ళాలి. అనారోగ్యంగా ఉండాలి అంటే స్మోక్ చేయాలి, తాగాలి, బయట ఫుడ్ తినాలి ఫ్రీక్వెంట్గా, నిద్ర అలవాటును పాడు చేసుకోవాలి, ఎక్కువ ఖర్చు పెట్టుకొని అనారోగ్యం కొని తెచ్చుకోవాలి. ఆరోగ్యం పాడైన తర్వాత ఆరోగ్యం తెచ్చి ఇంకా మీరు ఎక్కువ ఖర్చు పెట్టుకోవాలి. ఖర్చు పెట్టుకోకూడదంటే ఆరోగ్యకరమైన సూత్రాలు పాటించాలి. అనారోగ్యం తెచ్చుకోవాలి, ఖర్చు పెట్టుకోవాలంటే ఇవన్నీ మీరు హ్యాబిట్స్ డెవలప్ చేసుకొని పాడు చేసుకోవాలి. ఇప్పుడు మీరే తెలుసుకోండి, తక్కువ ఖర్చు పెట్టి ఆరోగ్యంగా ఉంటారా, లేకపోతే ఖర్చు ఎక్కువ పెట్టి అనారోగ్య పాలు కావాలని చూస్తారా? మీరు తెలుసుకోవాలి, మీరు డిసైడ్ చేసుకోవాలి. హెల్తీగా ఉండడం అనేది ప్రాసెస్.
ఓకేనా అండి? హెల్దీ హెల్దీగా ఉండడం అనేది చాలా ఖర్చు తక్కువ పని, అన్హెల్దీగా ఉండడమే చాలా కాస్ట్లీ. చాలా చక్కగా షార్ట్గా వీడియోలో చూపించారు. సో ఇక్కడ ఉండేటువంటి మీ యువత మీరంతా కూడా ఎంతో ఆరోగ్యంగా మరి ఆరోగ్యాన్ని మెయింటైన్ చేస్తూ పనిచేయాలి. ఎందుకంటే మనం చేసే మైన్స్ కదా, చాలా ఫిట్నెస్ అవసరం మనకి. చాలా మంది చూస్తే యంగ్స్టర్స్కి ఒబేసిటీ ప్రాబ్లం ఉంది బాగా. ఒబేసిటీ, బాడీ మాస్ ఇండెక్స్ అని ఒకటి ఉంది, బాడీ మాస్ ఇండెక్స్, దాని గురించి కూడా చూపిస్తాను. బాడీ మాస్ ఇండెక్స్ ఇరవై ఐదు లోపు ఉండాలి. ఇరవై ఐదు కంటే ఎక్కువ బాడీ మాస్ ఇండెక్స్ ఉంటే అది మన హెల్త్కి డేంజర్ అనమాట. సో బాడీ మాస్ ఇండెక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది బాడీ మాస్ ఇండెక్స్ అంటే ఏంటంటే మీ వెయిట్, మీరు మీ బాడీ వెయిట్ ఎంత ఉందో కిలోగ్రామ్స్లో వేసుకోవాలి. మేము మా ట్రైనింగ్ సెంటర్లో బాడీ మాస్ ఇండెక్స్ అందరికీ చిన్న షీట్స్ వేసి ఇస్తాము. మేము వెయింగ్ మిషన్ తెప్పించాము. సో మెజర్మెంట్ చేసే మిషన్ కూడా మా దగ్గర ఆ మెజర్మెంట్ స్కేల్ ఉంది. వచ్చిన ప్రతి ఒక్కరు డే టూలో వాళ్ళు మరి మెజర్మెంట్ చేసుకుంటారు. సో బాడీ మాస్ ఇండెక్స్ని క్యాలిక్యులేట్ చేసి వాళ్ళందరికీ చెప్తాం. అఫ్కోర్స్ మాది ఏమి హెల్త్ డిపార్ట్మెంట్ కాకపోయినా చిన్నగా అందరికీ అవగాహన కల్పించడం కోసం ఇది చేస్తున్నాం. సో మీరు ఏం చేయాలంటే మీ బాడీ వెయిట్ ఎంత ఉందో కిలోగ్రామ్స్లో వేయాలి, మీ హైట్ ఎంత ఉందో దాన్ని మీటర్స్లోకి కన్వర్ట్ చేసుకొని మరి స్క్వేర్ చేయాలి. స్క్వేర్ చేస్తే వచ్చేదే బాడీ మాస్ ఇండెక్స్. దీన్నే బాడీ మాస్ ఇండెక్స్ అంటారు. చూడండి, ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాము ఇక్కడ. ఒక హైట్ ఆయనది నూట యాభై రెండు సెంటీమీటర్లు ఉంటే one point five two meters అని దాన్ని కన్వర్ట్ చేసుకోవాలి. స్క్వేర్ చేస్తే one point five two into one point five two two point three one meter square వచ్చింది. ఆయన వెయిట్ సిక్స్టీ కిలోగ్రామ్స్ ఉన్నాడు. సో బాడీ మాస్ వెయిట్ ఎంత అంటే sixty divided by two point three one. దాన్ని చేస్తే, క్యాలిక్యులేషన్ చేస్తే మనకు ఎంత వచ్చిందండి? Twenty five point nine six వచ్చింది. సో బాడీ మాస్ ఇండెక్స్ ఎట్లా ఉండాలి, ఏ గ్రూపులకు ఎలాగ ఉండాలి, ఇది అనమాట. ఇంకా చూడాలంటే calculation, body mass index, height, రెండు హైట్లు మీటర్ స్క్వేర్ చేయాలి, మరి వెయిట్ చేయాలి, వెయిట్ పైన కేజీస్లో వేయాలి. చూడండి ఇక్కడ చూస్తే బాడీ మాస్ ఇండెక్స్ ఇక్కడ చాలా క్లారిటీగా మీకు కనబడతా ఉంది. సో నార్మల్ పద్దెనిమిది పాయింట్ ఐదు నుంచి ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది దాకుంటే మీరు నార్మల్లో ఉన్నట్టు లెక్క. ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ నైన్ పాయింట్ నైన్ ఉంటే మీరు ఓవర్ వెయిట్ ఉన్నట్టు లెక్క.
థర్టీ నుంచి థర్టీ ఫోర్ పాయింట్ నైన్ ఉంటే మీరు ఒబేసిటీ, ఒబేస్. సో కాబట్టి మీరు ఈ బాడీ మాస్ ఇండెక్స్ని చాలా జాగ్రత్తగా మీరు మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. సో మీరందరూ ఏం చేయాలి, బాడీ మాస్ ఇండెక్స్ని మెజర్మెంట్ చేసుకొని మీ బాడీ మాస్ ఇండెక్స్ ప్రకారంగా మీరు అంత వెయిట్ ఉన్నారా, తగ్గాలా. ఒకేసారి తగ్గకూడదు, మళ్ళీ దానివల్ల కూడా మనకి డేంజర్ అనమాట. కాబట్టి మీరు ప్లాన్గా మీ డైట్ కంట్రోల్ చేసుకుంటూ చాలా జాగ్రత్తలు మీరు పాటిస్తే మరి బాడీ మాస్ ఇండెక్స్ మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మరి స్లీప్, నిద్ర. మనకి మరి ఎంత మనం బాగున్నా చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్క వ్యక్తికి. ప్రపంచంలో నిర్మించే ఉన్నటువంటి సర్వ ప్రాణకోటికి నిద్ర అవసరం. అన్ని నిద్రపోతాయి. సో రకరకాల విధానాల్లో అవి రెస్ట్ తీసుకుంటూ ఉంటాయి. మనం కూడా కనీసము సిక్స్ టు ఎయిట్ అవర్స్ మనకి నిద్ర అవసరం. యాభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు లోపు వాళ్ళు ఎయిట్ అవర్స్ కంపల్సరీ నిద్రపోవాలి. ఇంకా మరి ఒకవేళ ఫిఫ్టీ ఫిఫ్టీ తర్వాత కొంచెం నిద్ర తక్కువ రావచ్చు, ఒకవేళ సిక్స్ అవర్స్ రావచ్చు, కానీ మినిమం సిక్స్ అవర్స్ స్లీప్ మనకి అవసరం అన్నమాట. మనం చూసాము, మన లైఫ్ స్టైల్ చూస్తే మనము అంతా కూడా ఏం చేస్తున్నామంటే ఎక్కువ మొబైల్ ఫోన్స్తో మనము మరి ఎక్కువ వాడుతున్నాం. మొబైల్ ఫోన్స్తో మనం చూస్తే మొబైల్ ఫోన్స్ని యూజ్ చేస్తున్నాం ఎక్కువ. మన లివింగ్ సిస్టమ్ అంతా కూడా మారిందండి. ఈ వీడియో చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుద్ది. దగ్గర చేయండి. సో మనం చూస్తే ఇక్కడ మన లైఫ్ స్టైల్ ప్రస్తుతం అందరిది ఎలాగుందంటే ఆన్లైన్లో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాం. సిక్స్టీ పాయింట్ సెవెన్ సిక్స్ ఫ్రెండ్స్తో, తర్వాత కోవర్కర్స్తో, బార్ అండ్ రెస్టారెంట్, ఫ్యామిలీతో స్పెండ్ చేసే టైం చాలా తగ్గిపోయింది. స్కూల్ పిల్లలతో స్పెండ్ చేసే టైం, స్పిరిచువల్ యాక్టివిటీస్తో, ప్రక్కని వాళ్ళతో స్పెండ్ చేసే టైం అంతా కూడా తగ్గిపోతా ఉంది. సో చాలా మంది మరి నిద్రని సాక్రిఫైస్ చేస్తూ ఉన్నారు. Don't sacrifice your sleep. నిద్రని నువ్వు సాక్రిఫైస్ చేస్తే నీకు చాలా ఇష్యూస్ వస్తాయి. సో చూస్తే ఇంకొక వీడియో చూద్దాము, నిద్ర ఎంత ఇంపార్టెంట్ అనేది ఈ వీడియోలో మరి చూద్దాము.
Sleep, bio Hack our body to live up to that age of hundred, to not oxidize, to not age, and to have that longevity. What is your secret?
The biggest biohack that you can implement is
Sleep is your biohacking tool, not a supplement, not the red light therapy, not exercise, but sleep is number one.
yes. No. No. Exercises. Sleep is number one. I have this framework called G's. G stands for gut health, E stands for exercise, N stands for nutrition, E again stands for emotional_health, and S stands for sleep.
Yeah. Yeah.
If you are not sleeping, it doesn't matter how much you exercise, how much good food you eat, you will die early. You will die early and you will die with a lot of diseases. Your single biggest weapon is sleep.
The biohack.
Single ఏంటండి? ఆయన ఒకటి చెప్పారు జిఈఎన్ఈఎస్. మీరు అందరు రాసుకోండి, జిఎన్ఈఎస్, జిఈఎన్ఈఎస్. జి అంటే gut_health. gut_health అంటే మన కడుపు యొక్క ఆరోగ్యం. మన ప్రేగుల్లో చిన్న ప్రేగులు పెద్ద ప్రేగులు ఉన్నాయి కదా, అందులో చాలా హెల్దీ బ్యాక్టీరియా ఉంటుంది. మనకి మేలు చేసే బ్యాక్టీరియా ఉంటుంది, హాని చేసే బ్యాక్టీరియా కూడా ఉంటుంది. ఈ రెండిట్లో ఏది ఎక్కువ ఉండాలి? మేలు చేసే బ్యాక్టీరియానే ఎక్కువ ఉండాలి. కానీ మేలు చేసే బ్యాక్టీరియా తగ్గిపోతా ఉంది, హానికారకమైన బ్యాక్టీరియా ఎక్కువ అవుతుంది. కారణం ఏంటంటే మన ఫుడ్ హ్యాబిట్స్. జంక్ ఫుడ్ తింటున్నాం మనం బాగా, బయట ఎక్కడ పడితే అక్కడ, బళ్ళ దగ్గర, అక్కడిక్కడ, చాట్ బండార్, రకరకాల పిజ్జాలు, బర్గర్లు, ఇవన్నీ వాళ్ళు అందులో రకరకాలే కలిపి వేస్తా ఉన్నారు టేస్ట్ కోసం. అవన్నీ మనకి డ్యామేజ్ చేస్తాయి. gut_health అన్నమాట. ఇది చాలా important. Me stomach is very important. Second brain అంటారు స్టొమక్ని, మీకు తెలుసో లేదో. సెకండ్ బ్రెయిన్ ఏంటి? స్టొమక్. సో సెకండ్ బ్రెయిన్ బాగాలేకపోతే ఫస్ట్ బ్రెయిన్ కూడా సరిగా పనిచేయదు. Second brain is very important. ఇందాక చూసాం ఆహారం అని మనం. సో నీ ఆహారం అలవాట్లే నీ యొక్క ఆరోగ్యాన్ని శాసిస్తాయి అన్నమాట. లేకపోతే నీ ఆరోగ్యం పాడైపోతుంది. నీ ఆహారపు అలవాట్లు సరిగా లేకపోతే నీ ఆరోగ్యం డ్యామేజ్ అయిపోతుంది. So gut health is very important. So constipation problem చాలా మందికి ఉంటుంది. ఎక్స్క్రిషన్ సిస్టమ్, మన పెద్ద పేగులు చిన్న పేగులు almost four point four kgs excretion ఉంటుంది, అంటే రిజెక్ట్ ఉంటుంది మన దగ్గర. దాన్ని రెగ్యులర్గా మనం బయటకు పంపిస్తూ ఉండాలి. చెమట రూపంలో, యూరిన్ రూపంలో, మోషన్ రూపంలో బయటకు వెళ్ళిపోతూ ఉండాలి. When you are having any constipation problem, మీకు అన్ని ప్రాబ్లమ్సే వస్తాయి. సో మీరు దాన్ని లేకుండా చూసుకోవాలి. Gut health is very important. తర్వాత ఈ అంటే emotional health. Emotional emotional health, భావోద్రేకాలు. మనం భావోద్రేకాల్ని సరైన విధానంలో నియంత్రించుకోవాలి. బాగా కోపం మంచిది కాదు.
బాగా కోపం వస్తూ ఉంటే మంచిది కాదు. అందుకనే భావోద్రేకాలను నియంత్రించుకోవాలంటే ఏం చేయాలి? మనం కొంత యోగా లాంటిది, పీస్ఫుల్గా ఉండడం, స్పిరిచువల్ యాక్టివిటీస్ చేయడం, ఇవన్నీ చేయడం వల్ల మనం భావోద్రేకాలను నియంత్రించుకుంటాం. తర్వాత ప్రేమించాలి అందరినీ, పాజిటివ్ యాటిట్యూడ్ ఉండాలి, పాజిటివ్ బ్రెయిన్, పాజిటివ్గా మనం ఆలోచించాలి, emotional_Health. తర్వాత nutrient_food, న్యూట్రియంట్ మనం తినేటువంటి ఆహారంలో అన్ని సమతుల్యంగా ఉండాలి, nutrient_food తీసుకోవాలి మనం, అప్పుడు బాగుంటుంది అనమాట. ఇది ఇంపార్టెంట్, న్యూట్రియంట్స్ ఫుడ్. తర్వాత ఈ అంటే exercise, ఈఎక్స్సిఆర్సిఐఎస్సి exercise. ఇది ఫిజికల్గా మనం రెగ్యులర్గా చేయాలి, కొంతసేపు అన్న చేయాలి, at least forty minutes to forty five minutes. ఎంత మైండ్లో మీరు పనిచేసినా that is different. మీరు ఆక్యుపేషన్లోనే ఆ పని చేస్తూ ఉన్నారు, కానీ ఇంటెన్షనల్గా at least forty to forty five minutes మీరు కంపల్సరీ స్వెట్ రావాలి, exercise చేయాలి. ఇప్పుడున్న సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళందరూ exercise తక్కువ అయిపోయింది, దాంతోనే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి వాళ్ళకి. హెల్త్ అంతా వాళ్ళది పాడైపోతా ఉంది, ఎక్కువ టైం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. సో exercise is important. అన్నిటికంటే ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే స్లీప్. ఇవన్నీ ఉన్నా అక్కడ చెప్పినటువంటి ఎక్స్పర్ట్ ఏం చెప్పాడంటే, నీకు ఇది ఉన్నా, ఇది ఉన్నా, ఇది ఉన్నా, ఇది ఉన్నా, ఇది లేకపోతే, స్లీప్ సరిగా లేకపోతే, ఇవి అన్నీ ఉన్నా ప్రిమెచ్యూర్ డెత్, అంటే ముందుగానే చనిపోయే అవకాశాలు ఉంటాయి, ప్రిమెచ్యూర్ డెత్. ఇంకా ప్రిమెచ్యూర్ డెతే కాదు, చాలా డిసీజెస్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్తున్నాడు. యంగ్స్టర్స్ చాలా మంది చూస్తే మరి హార్ట్ అటాక్తో చచ్చిపోయారు. మరి ఒక మైన్లో ఆయన మ్యాన్ రైడింగ్ దగ్గర చనిపోయాడు, హార్ట్ అటాక్ వచ్చింది ఆయనకి. ఇంకొక ఆయన మైన్కి వచ్చాడు, జస్ట్ మరి ఇంకా డిస్ట్రిబ్యూషన్ షెడ్ దగ్గరనే టిఫిన్ తింటా ఉన్నాడు, అక్కడే కొలాప్స్ అయిపోయాడు. అతని పెద్ద ఏజ్ కాదు ఆయనది, just thirty thirty one years, thirty two years. So ఎందుకు ఇలా జరుగుతుంది అంటే మనము హెల్త్ని సరిగా కాపాడుకోవట్లేదు. gut_health, ఏది పడితే అది తినడము, బాగా జంక్ ఫుడ్ తినడము, జొమాటో స్విగ్గీలు వచ్చినాయి మనకి. స్విగ్గీ జొమాటోలు చాలా బిజినెస్ని అభివృద్ధి చేసుకుంటా ఉన్నాయి. చాలా చాలా జంక్ ఫుడ్ వచ్చింది, ప్యాకెడ్ ఫుడ్ వచ్చింది, అవన్నీ చాలా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాయి, కానీ మన ఆరోగ్యాన్ని పాడు చేస్తూ ఉన్నాయి. కానీ ఎప్పుడైనా అకేషనల్గా వెకేషన్లో వెళ్ళాలంటే బర్త్డేనో అదో ఇదో వస్తే మీరు వెళ్ళొచ్చు మంచి హోటల్స్ని ఎంచుకొని. కానీ రెగ్యులర్గా మన ఇంట్లో ఉన్నటువంటి ఆహారం తినాలి. Emotional health is very important. Nutrient food తీసుకోవాలి, exercise కంపల్సరీ చేయాలి. మరి స్లీప్ is very important. మీరు నిద్రపోకముందు అట్లీస్ట్ టూ అవర్స్ ముందు మొబైల్ ఫోన్ చూడొద్దు. ఆ బ్లూ లైట్ వల్ల మీకు నిద్రకి సంబంధించినటువంటి హార్మోన్ సెక్రేషన్స్ బాడీలో ఆగిపోతాయి అని మెడికల్ రీసెర్చ్ చెప్తా ఉంది. సో బిఫోర్ స్లీప్ రెండు గంటల ముందు ఫోను. అందుకనే ఇక్కడ ట్రైనింగ్కి వచ్చిన మీకు అందరికీ దాదాపుగా పన్నెండు గంటల సమయము మీరు ఫోను చూడకుండా ఉండేలాగా కూడా మేము ట్రైనింగ్ ఇస్తా ఉన్నాం.
ఓకే, సో మీరు అందరూ ఏం చేయాలి? హెల్త్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. కాపాడుకొని మంచి ఆరోగ్యకరమైన జీవితం మీ కుటుంబ సభ్యులతో, మీ పిల్లలతో మరి పనిచేస్తూ, సో ప్రతి కుటుంబం చాలా సంతోషంగా పనిచేయాలి. మరి సింగరేణిని మరి ఉన్నత శిఖరాలకి తీసుకొని వెళ్ళాలి. పనిలో క్షేమం, ప్రతి ఇంటిలో సంక్షేమం, ఆరోగ్యమే మహాభాగ్యం. సో మీరు అందరూ కూడా అట్లా చేస్తారని మిమ్మల్ని అందరినీ మరి కోరుకుంటూ మనవి చేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. Thank you very much.